తల్లికి వందనం పధకం అర్హులైన వారందరికీ అమలు చేయడం సంతోషంగా ఉందని రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం హర్షం వ్యక్తం చేసింది.
కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమందికి తల్లికి వందనం పేరుతో నగదు జమ చేసినటువంటి కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం అభినందనలు తెలిపింది. సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడు సానబోయిన రామారావు అధ్యక్షతన సోమవారం జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఈ మేరకు కూటమి ప్రభుత్వాన్ని అభినందిస్తూ తీర్మానం చేశారు. అలాగే మరికొన్ని తీర్మానాలను చేశారు. ఈ సందర్భంగా సానబోయిన రామారావు మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా తమ సంఘం ఏ ప్రభుత్వం మంచి చేసినా అభినందిస్తుందని, తప్పులు చేస్తే తీవ్రంగా వ్యతిరేకిస్తుందని స్పష్టం చేశారు. సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎల్వి ప్రసాద్ మాట్లాడుతూ తమకు రాజకీయాలతో సంబంధం లేదని, ఏ ప్రభుత్వం మంచి చేసినా అభినందిస్తామని తెలిపారు. కేరళ ప్రభుత్వం మాదిరి అంబేద్కర్ జీవిత చరిత్రను ఆంధ్రప్రదేశ్లో కూడా పాఠ్యాంశంగా చేర్చాలని కోరారు. సంఘ జిల్లా అధ్యక్షుడు బి జార్జి ఆంటోనీ మాట్లాడుతూ వార్డుల్లో సచివాలయాలుగా మార్చినటువంటి కమ్యూనిటీ హాల్ను తిరిగి స్థానిక ప్రజలకు అప్పగించాలని కోరారు. నగర అధ్యక్షుడు మట్టపర్తి సత్యనారాయణ మాట్లాడుతూ డిఎస్సి ద్వారా 16,347 పోస్టులు భర్తీకి చర్యలు చేపట్టడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కోశాధికారి డాక్టర్ రాచర్ల నాగేశ్వరరావు మాట్లాడుతూ పుష్కరాల దుర్ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని కోరారు. సంఘ జిల్లా కార్యదర్శి పోలవరపు రాము, సంఘ సభ్యులు బొక్కా సత్యవెంకట ప్రతాప్, పలివెల సత్యనారాయణ, రవీంద్ర తదితరులు మాట్లాడుతూ తల్లికి వందనం అర్హులందరికీ కూడా అందేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
దేశమే సుభిక్షమవుతుంది, భారతదేశం ప్రపంచ దేశాల్లో నెంబర్ 1 అవుతుంది అనేసి మేము అభిప్రాయపడతాము. అందుకని వీరు ప్రభుత్వం ఏమన్నా చేస్తే పేదలకి విద్య, మెరుగైన విద్య అందించడానికి ప్రయత్నించండి అని కోరుకుంటున్నాం. అలాగే మెరుగైన వైద్యం అందించండి అని కోరుకుంటున్నాను.
అక్కడ బీసీ ఎస్సీ ఎస్టీలకి ప్రభుత్వం తరపుని ఏమాత్రం జరగవలసింది కొద్దిపాటి కాదు, అన్యాయాలు జరిగినప్పుడు కూడా మేము ఖండించే శక్తి ఈ యొక్క బీసీ ఎస్సీ ఎస్టీకి మాకు ఇప్పుడే కాదు, ఒక 25 సంవత్సరాల నుంచి కూడా మేము ఇదే పరిస్థితులు.
అయితే వాటిని ఏం చేశారంటే మరి రాను రాను దాన్ని సచివాలయాల కింద మార్చేసి ఆ ప్రాంతాల్లో ఏ కార్యక్రమం చేసుకోవాలనుకున్నా అది అవకాశం లేకుండా సచివాలయం కింద మార్చేసి దాన్ని వాళ్ళు ఉపయోగించుకోవడం జరుగుతుంది. అది తిరిగి ఆ సచివాలయాలన్నీ కూడా కమ్యూనిటీ హాల్స్ కింద మళ్ళీ కన్వర్ట్ చేసి ఏ ఏ ప్రాంతాల్లో ఎవరికెవరికి ఇచ్చారో వాళ్ళ కార్యక్రమాల కోసం, వెల్ఫేర్ కోసం మళ్ళీ దాన్ని రీబ్యాక్ చేయాలని ఈ సందర్భంగా మరి కోరడం జరుగుతుంది.